ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ప్రజా వంచన పాలన సాగుతుందని రామగుండం మాజీ ఎమ్మెల్యే Korukanti Chandar ఆరోపించారు. కాంగ్రెస్ బుల్డోజర్ రాజకీయాలు చేస్తూ ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తుందని మండిపడ్డారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో వ్యాపార సముదాయాల కూల్చివేతలకు వ్యతిరేకంగా బజార్ బంద్లో బీఆర్ఎస్ శ్రేణులతో కలిసి ఆయన పాల్గొన్నారు. పట్టణ సుందరీకరణ పేరుతో ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ వ్యాపార సముదాయాలను కూలగొడుతున్నారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. షాపింగ్ కాంప్లెక్స్ల సాకుతో దశాబ్దాల నాటి సింగరేణి కాలనీలా ఖతం చేస్తున్నారని దుయ్యబట్టారు. ప్రత్యామ్నాయ ఏర్పాట్లను చూపించకుండా ప్రజలను పరేషాన్ చేయొద్దని చందర్ సూచించారు. కాంగ్రెస్ ఏడాది పాలన సంబరాలు సిగ్గుచేటని, ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు ఏమయ్యాయని ప్రశ్నించారు.
వ్యాపార కేంద్రమైనటువంటి లక్ష్మీనగర్ శివాజీ నగర్లో ఎన్టీపీసీలో ఈరోజు స్వచ్ఛందంగా బంద్ను పాటిస్తున్నటువంటి సందర్భం. బీఆర్ఎస్ పార్టీ బజారు బంద్కు పిలిపించినటువంటి నేపథ్యంలో telangana రాష్ట్రంలో ఒక నిర్బంధమైనటువంటి పాలన, ఒక భయాందోళనలతో ప్రజలు ఏ విధంగా అయితే జీవిస్తున్నారో అంతకంటే ఎక్కువగా రామగుండం నియోజకవర్గంలో ప్రజలు భయాందోళనలతోని బతుకుతున్నటువంటి పరిస్థితి. ఎవరు కూడా ప్రశ్నిస్తే వారిని నిర్బంధాల మధ్యలో కేసులు